కిరణ్ అనే యువకుడు అశ్లీలమైన వీడియోలు చూసేందుకు అలవాటు పడ్డాడు. తన ఫోన్ నిండా వాటిని డౌన్లోడ్ చేసుకుని ఖాళీ దొరికినప్పుడల్లా వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వాటికి బానిసగా మారిపోయాడు. ఒకరోజు ఫోన్ హ్యాంగ్ అయి వీడియోలు సరిగ్గా ప్లే అవ్వక చిరాకు పడ్డాడు. ఎంత రీబూట్ చేసినా, స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసినా ప్రాబ్లం సాల్వ్ కాకపోవడంతో చేసేదేం లేక దగ్గరలోని మొబైల్ రిపేర్ షాప్కు తీసుకెళ్ళాడు. షాపు కిషోర్ అనే విశ్వాసి నడుపుతూ ఉంటాడు. ఈ ఫోన్ ఎందుకు ఊరకనే హ్యాంగ్ అవుతుంది, చాలా స్లోగా ఉంటుంది, ఎన్నిసార్లు సెట్టింగ్స్ మార్చినా ఏం యూజ్ ఉండటం లేదు, కాస్త చూడన్నా అని తన మొబైల్ తీసి కిషోర్కి ఇస్తాడు. అవునా, కాస్త కూర్చో తమ్ముడు, చెక్ చేసి ప్రాబ్లం ఏందో చెప్తాను అని ఫోన్ తీసుకొని చెక్ చేస్తుండగా ఫైల్ మేనేజర్ నిండా వందల సంఖ్యలో అశ్లీల వీడియోలు, ఫోటోల కంటెంట్ ఉండడం గమనిస్తాడు. చూడు తమ్ముడు, ఫోన్ నిండా వైరస్ ఉంది, మంచి antivirus యాప్ డౌన్లోడ్ చేయాలి. ఒక పని చేయి, సాయంత్రం వచ్చి మొబైల్ తీసుకెళ్ళు అంటూ సిమ్ తీసి కిరణ్కి ఇచ్చి ఫోన్ డెస్క్లో వేసుకుంటాడు కిషోర్. అలాగే అన్న, మంచి antivirus ఎక్కించన్నా, వీడియోలు బ్లర్, డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చేయన్నా, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని వెళ్ళిపోతాడు. ఆ సాయంత్రం వచ్చి ఫోన్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఒక వారం రోజుల తర్వాత కిషోర్ తన షాప్లో మొబైల్ రిపేర్ చేస్తుండగా కిరణ్ అటుగా నడిచి వెళ్తుంటాడు. తమ్ముడు కిరణ్, ఒక్క నిమిషం అంటూ తన చేయి చాపి రమ్మంటూ సైగ చేస్తాడు. లోపలికి వచ్చిన కిరణ్, ఏంటన్నా ఎలా పిలిచా అంటాడు. ఏం లేదు తమ్ముడు, మొన్న ఫోన్ రిపేర్ చేశా కదా, ఇప్పుడు ఎలా ఉంది ఫోన్, స్పీడుగా ఉందా, హ్యాంగ్ అవ్వటం లేదు కదా అంటే ఫోన్ తీసుకొని చెక్ చేస్తాడు కిషోర్. కిరణ్, ఒక్క విషయం అడుగుతా ఏమనుకోవు కదా అంటాడు. ఏందన్నా అది? ఏం లేదు తమ్ముడు, పోయినసారి నువ్వు ఫోన్ తెచ్చి రిపేర్కి ఇచ్చినప్పుడు చూస్తే నీ ఫోన్ నిండా వందలాది బూతు వీడియోలు, ఫోటోలు ఉన్నాయి, కానీ ఇప్పుడు అలాంటివేమీ లేవే అని ఆశ్చర్యంగా అడుగుతాడు. దానికి కిరణ్, నిజమేనన్నా, ఒక వారం ముందు వరకు నేను భయంకరమైనటువంటి అశ్లీల కంటెంట్కి ఎడిక్ట్ని, అయితే ఎలా మారావు తమ్ముడు అని ఆసక్తిగా అడుగుతాడు కిషోర్. ఏమోనన్నా, నీ దగ్గర నుంచి ఫోన్ తీసుకెళ్ళాక నా ఫోన్లో ఎవరో బైబిల్ యాప్ ఎక్కించారు. అంత పవిత్రమైన గ్రంథం నా ఫోన్లో ఉండగా అపవిత్రమైనవి చూడాలనిపించక అవి నా ఫోన్లో ఉండటం ఇష్టం లేక వెంటనే ఆ వీడియోలు, ఫోటోలు అన్నీ డిలీట్ చేశానన్నా. ఇప్పుడు మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నా. గతంలో ఆ వీడియోలు చూస్తున్నప్పుడు ఎవరన్నా నన్ను చూస్తారేమో అనే భయం, మా ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుందనే కంగారు, ఆందోళన ఉండేది. ఇప్పుడు అవేం లేకుండా హాయిగా చదువుకుంటున్నానన్నా అంటాడు. దానికి కిషోర్, అవునా, చాలా మంచిది తమ్ముడు, బైబిల్ యాప్ నీ ఫోన్లో ఉంటేనే నీలో ఎంత మార్పు వచ్చిందంటే ఆ బైబిల్ నీ హృదయంలో ఉంటే నీ జీవితమే మారిపోతుంది కదా అంటాడు. నిజమేనన్నా, నాకు అదే అనిపిస్తుంది, కానీ హృదయంలో బైబిల్ ఎలా ఉండిపోతుందో చెప్పన్నా అంటాడు కిరణ్.
ఏముంది తమ్ముడు, ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి బైబిల్ బాగా చదివి ధ్యానించు. బైబిల్ వాక్యాలను నీ జీవితానికి అన్వయించుకో. అప్పుడు క్రీస్తు నీలోకి వచ్చి నీ జీవితాన్ని ఫలభరితంగా మారుస్తాడు అంటూ కొత్త బైబిల్ని కిరణ్ చేతిలో పెడతాడు కిషోర్. చాలా thanks అన్న, ఈ రోజు నుంచి బైబిల్ని చక్కగా చదువుతాను, ప్రతి ఆదివారం నీతో పాటు చర్చికి కూడా వస్తానన్నా అంటూ బయలుదేరిపోతాడు. తమ్ముడు, ఇంతకు నీ ఫోన్లో బైబిల్ యాప్ డౌన్లోడ్ చేసింది ఎవరో తెలిసిందా అంటూ నవ్వుతాడు కిషోర్. దానికి కిరణ్ నవ్వుతూ తెలిసిందన్నా అంటూ తన బైబిల్ తీసుకొని అక్కడి నుంచి ముందుకు కదులుతాడు.